ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఎస్తేరు గ్రంథం యొక్క వివరణ.
ఎస్తేరు యొక్క హెబ్రీ పేరు హదస్సా అనబడును. రెండవ అధ్యాయము ఏడవ వచనము. పారసీక మాట అయిన ఎస్తేరు అనగా నక్షత్రము అని అర్థము నిచ్చును. స్టారా అను పారసీక మాటలో నుండి ఉద్భవించినది. గ్రీకు భాషలో గ్రంథము యొక్క పేరు ఎస్తేరు అని ఉండగా లాటిన్ భాషలో హెస్టర్ అని ఉన్నది. ఉద్దేశము తన ప్రజలను గూర్చిన దేవుని అధికారము, ప్రేమ, బాధ్యత అనునవి బయలుపరచుట. గ్రంథకర్త మొర్దెకైగా తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము రచన శైలిని తీసుకొని ఈ పుస్తకమును ఎజ్రాయో నెహెమ్యానో రాసి ఉండవచ్చు అని అభిప్రాయపడువారున్నారు. కాలము అహష్వేరోషు యొక్క పరిపాలనా కాలము క్రీస్తు పూర్వము నాలుగు వందల ఎనభై ఆరు నుండి క్రీస్తు పూర్వము నాలుగు వందల అరవై నాలుగు వరకు. రాజు ఏర్పాటు చేసిన విందు ఆయన పాలన యొక్క మూడవ సంవత్సరము, మొదటి అధ్యాయము మూడవ వచనము. గ్రంథము యొక్క మూడు నుండి పది వరకు గల అధ్యాయములలో వివరించు కార్యక్రమములు జరిగినవి. క్రీస్తు పూర్వము నాలుగు వందల ఎనభై మూడు నుండి నాలుగు వందల డెబ్బై మూడు వరకు గల పది సంవత్సరముల కాల పరిమితిలో జరిగినవి. మూడవ అధ్యాయము ఏడవ వచనము నుండి పన్నెండవ వచనములు. అహష్వేరోషు చనిపోయిన సంవత్సరమైన క్రీస్తు పూర్వము నాలుగు వందల అరవై నాలుగు తర్వాత దానికి సమీప కాలంలో ఎస్తేరు గ్రంథము మొర్దెకై ద్వారా రాయబడి ఉండవచ్చును. తమ స్వదేశమునకు తిరిగి వెళ్ళక పారసీక దేశములో జీవించుచున్న యూదుల ఉపయోగము కొరకై రాయబడిన గ్రంథము ఇది. దైవభక్తులైన యూదులందరూ ఫలస్తీనమునకు తిరిగి వెళ్ళలేదు. ఈ రీతిగా చెరనివాసము కొనసాగించ తీర్మానించి జీవించిన వారి కొరకు దేవుడు వారి యందు దృష్టి ఉంచియున్నాడు. వారిని కూడా పరి పరామర్శించు వానిగా యున్నాడనున్నది ఈ గ్రంథము తెలుపుచున్నది. పూర్వ చరిత్ర. పరిశుద్ధ గ్రంథములో నెహెమ్యా తర్వాత ఎస్తేరు గ్రంథము వచ్చినప్పటికీ నెహెమ్యా కార్యక్రమములకు ముప్పై సంవత్సరములకు ముందే ఎస్తేరు కార్యక్రమములు జరిగినవి. ఈ కార్యక్రమములు జరిగిన స్థలము పారసీక రా సామ్రాజ్యము యొక్క రాజధాని అయిన షూషానులోను చక్రవర్తి అంతఃపురములోను జరిగినవి. ముఖ్య మనుషులు ఎస్తేరు, మొర్దెకై, అహష్వేరోషు రాజు, హామాను. ముఖ్య స్థలము పా పారసీక షుషాను అంతఃపురము. విశేషము: స్త్రీల పేర్లలో కనబడు రెండు గ్రంథములలో ఇది ఒకటి. రూతు మరి ఒక గ్రంథము. ఈ గ్రంథములోనే దేవుడు అనుమాట ఏమాత్రము ఉపయోగించబడలేదు. అయినను వీటి చర్యలన్నిటిలో దేవుని సన్నిధి ఎంతో తేటాగా కనబడుచున్నది. ముఖ్య మాటలు దేవుని దృష్టి. ముఖ్య వచనములు ఎస్తేరు నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనము, ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. గ్రంథ విభజన. గ్రంథమును రెండు భాగములుగా విభజింపవచ్చును. రెండు. మొదటి భాగము మొదటి అధ్యాయము నుండి నాలుగు వరకు యూదులను భయపెట్టుట. రెండవ భాగము అధ్యాయము ఐదు నుండి పది వరకు యూదులు పొందిన ఆశ్చర్యమైన విజయము. మొర్దెకై దేశములో రెండవ మానవుడుగా హెచ్చరింపబడుటను, ఆయన యూదుల యొక్క సంరక్షకునిగా మార్చబడుట చెప్పుచునే ఈ గ్రంథము ముగియుచున్నది. తెలియని రీతిగా జరిగినవని భావించు అనేక సంఘటనలు ఒక దండవలే ఐక్యపరచబడిన రీతిగా ఇచ్చుటయే ఈ గ్రంథము యొక్క విశేషిత. వస్తీరాణి యొక్క మొండితనము ద్వారా ఆమె పదవి తొలగించబడినది. రాజు యొద్దకు తీసుకొని రాబడిన అనేక కన్యకలలో ఎస్తేరు రాణిగా ఎన్నుకో ఎన్నుకొనబడుట, ఒక రాత్రి రాజు నిద్రలేక బాధపడుట, ఆ రాత్రి రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని ఆజ్ఞాపించుట, మొర్దెకై రాజును కాపాడిన సంఘటన చదువుట, తటస్థించుట, అదే సమయములో హామాను అచ్చటికి రావడము జరుగుట అను కార్యములన్నీ మానవ దృష్టిలో తెలియని రీతిగా జరిగిన సంఘటనలు. దేవుని ప్రజల యొక్క జీవితమంతయు దేవుని ఆధీనములో నున్నది. వారి జీవితములో ఏదియు తెలియని రీతిగా జరిగినవి కావు. హమాను నుండి హిట్లర్ వరకు పగ తీర్చుకొను మనస్సు కలిగిన నాయకుల యొక్క ద్వేషమునకు సరి అయిన యూదుల వలె మరి యొక్క ప్రజలు లోకములో వేరే లేరు. వేరే ఏ జనసమూహము ఆపదలను అతిజీవించుటకు ఎంత గొప్ప శక్తిని పొందలేదు. కొన్ని ముఖ్య వివరములు. పరిశుద్ధ గ్రంథము యొక్క ఎస్తేరు గ్రంథము పదిహేడవ గ్రంథము, అధ్యాయములు పది, వచనములు నూట అరవై ఏడు, ఆజ్ఞలు పదకొండు, ప్రశ్నలు ఇరవై ఒకటి. ప్రవచనములు లేవు, వాగ్దానములు లేవు. దేవుని యొద్ద నుండి విశేషమైన వర్తమానము లేదు. May God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వాదించును గాక.